ఆ!
అయితే ముఖ్యంగా ఇప్పటికి అంటే వాళ్ళు ఆహ్, తన తల్లి అంటే శివ ఎవరైతే బాయ్ ఫ్రెండ్ అయితే ఉన్నారో ఇప్పటికే తనకు ఇంటర్వ్యూ అంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
ఆ! హ్మ్. హ్మ్.
తనను చంపడం కరెక్టే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఎప్పటినుంచి చెప్పని బాధ్యతలు ఈ మధ్య కాలంలో చెప్తుంది. ఎప్పటినుంచో భయం పెట్టాల్సింది పోయి ఇప్పుడు పెడుతుంది. ఇప్పుడు పెడితే ఏం లాభం? అప్పుడే చెప్తే మాకు దగ్గర అయ్యేది కాదు కదా! మా ఇళ్లలో చుట్టూ తిరిగింది, మా ఫంక్షన్లకు వచ్చింది, మా పెళ్ళిళ్ళకి వచ్చింది, మా పేరెంటాలకు వచ్చింది. ఇప్పుడు ఆగమంటే ఎలా ఆగుతారు? చెప్పడం కరెక్టే అని వాళ్ళ అంటే శివ వాళ్ళ ఎవరైతే హంతకులు అయితే ఉన్నారో వాళ్ళ మదర్ చెప్తుంది. తన వర్షన్ ఎలా చూడొచ్చు మనం? ఒక స తల్లిగా ఒక తల్లిగా.
అంటే ఆవిడ ఆవిడని చూసాను. ఎంత చదువుకుందో ఏమో నాకు తెలీదు. ఆవిడున్న ఎన్విరాన్మెంట్ అటువంటిది.
హ్మ్.
ఆవిడకున్న నాలెడ్జ్ అటువంటిది. ఇప్పుడు చూసాను ఒక వీడియో, ఏది అడిగినా సరే తెలీదు, తెలీదు, తెలీదు అనే మాట నాకు వంద సార్లు వాడింది.
ఓకే.
అంటే ఏంటి, తెలిసి తెలియకుండా మనం ఏమన్నా మాట్లాడితే ఇరుక్కుంటామని చెప్పి ఆమె ఆమె జాగ్రత్త ఆ చిన్న ఆ మైండ్‌కి ఆవిడకి అది తోచింది.
ఆ కన్సర్న్‌తో ఉంది. యాహ్!
మరి ఈ స్టేట్మెంట్ ఎలా ఇచ్చింది అనంటే ఆవిడ ఉన్న ఎన్విరాన్మెంట్‌కి నా కొడుక్కి ఎక్కడ శిక్ష పడుతుందో, నా కొడుకు ఇక్కడ బాధపడిపోతున్నాడని చెప్పి ఆవిడ ఎదురు తిరిగి మాట్లాడటం అంటారు కదా!
అవును. హ్మ్.
ఆ ఎదురు తిరిగి మాట్లాడే క్రమంలో మాట్లాడిన మాటలవి.
అవును. ఓకే.
అంతేగాని ఒక మనిషిని ఒక మనిషికి ఏదైనా తేడా వస్తే చంపేయటం కరెక్టా?
No.
అలా అయితే ఎంతమంది ఎంతమందిని చంపేసుకోవాలి?
Absolutely wrong madam. అయితే నిజమే చెప్పింది. కానీ ఇక్కడ రెండు తల్లుల ప్రేమ చూడాలి.
హ్మ్.
ఐదర్ కన్న తల్లి అంజలి గారు కూడా తల్లి ప్రేమే.
హ్మ్.
కాకపోతే ఇక్కడ శివ గారు ఎవరైతే శివ అనే వ్యక్తి ఉన్నారో తనది కూడా తల్లి ప్రేమే. కానీ ఈ తల్లి ఇలా ప్రోత్సహిస్తుంది. కానీ ఆ తల్లి అలా ప్రోత్స ప్రోత్సహించలేదు కాబట్టే తను ఇలా చనిపోవడం అయితే జరిగింది. అంటే ఈ ప్రేమ గొప్పదా? ఈ ప్రేమ గొప్పదా? అంటే మనం ఏదన్నా పోల్చుకోవచ్చా? ఈ రెండు ప్రేమని ఎట్లా బ్యాలెన్స్ చేయొచ్చు మనం అసలు?
ప్రేమ ఉన్న తల్లిదండ్రులు ఎప్పుడూ సపోర్ట్ చేయరండి.
ఓకే.
అది ఏంటంటే వాళ్ళు అనుకుంటారు ప్రేమ అని.
ఓకే.
నా కొడుకు దొంగ అయినా సరే, చదువుకోపోయినా సరే నా కళ్ళ ముందు ఉండాలి అనేది స్వార్థం అది.
హ్మ్.
ప్రేమ కానే కాదు. ఇప్పుడు ఈ అంజలి అనే ఆవిడ ఆవిడ కెరీర్ కోసం తిరుగుతూ తిరుగుతూ పిల్లల్ని సరిగ్గా పట్టించుకోలేదు అనుకుందాం.
ఓకే. యాహ్!
నిజానిజాలు మనకు తెలీదు.
నో.
అలా అనుకుంటే కూడా ఈ పిల్ల మనసులో నేను ఇందాక చెప్పినట్టు ఎన్ని ముద్రలు ఉన్నప్పుడు ఆ తల్లి ఆహ్, కానలేదు.
ఓకే. ఓకే.
ఆవిడ గనక కనిపెట్టినట్టయితే ఏమైనా సరి చేసుకునేదేమో ఆవిడ. ఆవిడ కనిపెట్టలేకపోయింది.
హుహు.
ఈ అమ్మాయి మనసులో చెడు బాగా ఆహ్, నిండిపోతూ నిండిపోతూ ఉంది. ఆ సమయంలో ఇన్‌స్టాలో ఈ అబ్బాయి పరిచయం అయ్యాడు.
అవును.
పరిచయం అయినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్‌గా వీళ్ళు ఈ ఇలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా పర్సనల్ విషయాలు ఎక్కువ మాట్లాడుకుంటారు.
ఓకే.
ఎందుకంటే ఆ అబ్బాయి బ్యాక్‌గ్రౌండ్ ఏంటి? ఆ అబ్బాయి వ్యక్తిత్వం ఏంటి తెలుసుకోవాలని ఉంటుంది. అలాగే అబ్బాయికి ఉంటుంది. అలా ఉన్న క్రమంలో పర్సనల్స్ మాట్లాడుకుంటారు ఎక్కువగా.
ఓకే.
మాట్లాడుకునే క్రమంలో నేను ఇన్ని బాధలు పడిపోతున్నా అంటే సింపతి కోరుకుంటారు. ఆ కోరుకున్న క్రమంలో అవతల అబ్బాయి ఏం పర్వాలేదులే హీరో అనమాట వాడు.
ఓహ్! యాహ్! ఆ టైంలో.
నేను ఆ! ఆ టైంలో వాడికి వాడే హీరో ఫీల్ అవుతాడు. ఈ అమ్మాయి కూడా ఆలకిస్తున్నాడు కదా, నేనున్నానని అభయం ఇస్తున్నాడు కదా, ఈ అమ్మాయి కూడా హీరో అవుతాడు.
యాహ్! ప్యాంపర్ చేయడం. ఆ!
అంతే.
ఓకే.
నేం పర్వాలేదు, నేను చూస్తాను, నువ్వు నిశ్చింతగా ఉండు, ఏం పర్వాలేదు, నేనున్నాను కదా, ఏం పర్లేదు, నాకు చెప్పు, నేను ఓదారుస్తాను అంటాడు. ఆ సింపతి కావాలి.
ఓకే.
ఆ అది దాన్ని సింపతి అంటా నేను, వాళ్ళైతే ప్రేమ అంటారు.
ఓకే.
ఆ సింపతి కావాలి అంటే ఇప్పుడు నొప్పి వచ్చినప్పుడు ఏ మందు రాసుకో, ఏంటది అలా ఎండబెట్టుకుని కూర్చుంటావేంటి, మందు రాసుకో అన్నవాడు మంచోడా, అయ్యో అయ్యో అన్నవాడు మంచోడా?
యా.
అంటే ఎక్కువ కోరుకునేది ప్యాంపర్నే కోరుకుంటారు.
Pamperness,
ఆ మెడిసిన్ వేసుకో, తొందరగా టాబ్లెట్ వేసుకో తగ్గుతుంది అన్న దాంట్లో ఉన్నటువంటి ఆ, ఏమంటారు, మంచిని శ్రేయస్సుని తీసుకోలేకపోతారు.
మంచిని అవును.
ఏంటి ఇంత కఠినంగా మందు రాసుకో అంటారేంటి ఉమ్, అని కోపం వస్తుంది.
హార్ష్, ఆ.
అయ్యో అయ్యో అన్నవాడినే ఇష్టపడతారు. వీడి వీడి శ్రేయస్ శ్రేయోభిలాషి ఎలా అవుతాడు?
ఓకే.
అది అది శ్రేయోభిలాషి అనిపించుకుంటుంది, అది ప్రేమ అనిపించుకుంటుంది. అలాగే ఇప్పుడు ఇద్దరు తల్లులు కూడా నాకు ఒక ఆవిడేమో ఆవిడ ప్రొఫెషన్లో ఆవిడ బిజీ బిజీగా ఉన్నారు, అది ఆవిడ తప్పిదం అంటా నేను, అది ప్రేమ అని నేను చెప్పను.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు ఈ శివ మదర్ దగ్గర చూస్తే ఇది స్వార్థం అనిపించుకుంటుంది, వాళ్ళ అబ్బాయికి ఏం జరగకూడదు, ఎదుటి వాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు అంటే మన అసమర్థతని ఎదుటివాడి మీద తోసేస్తాం అనమాట.
ఓకే.
మనం ఓడిపోయామని ఒప్పుకోము, ఆ అసమర్థతని ఎదుటివాడి మీద నెట్టి వాడు తోసేబట్టే నేను పడిపోయాను, అందుకే నేను ఓడిపోయాను అంటాట.
ఓకే.
ఇది తప్పు కదా. అందుకని ఇప్పుడు శివ తల్లి కూడా ఇప్పటికీ సమర్థిస్తుంది. ఈ చిన్న వయసులో చదువు సంధ్య లేకుండా అమ్మాయితో స్నేహం ఏంటి, ఆ, వస్తుంది వస్తుంది అన్నప్పుడు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు తర్వాత ఆమన్న కంట్రోల్ చేయాలి, అమ్మ నువ్వు ఇట్లా రాకూడదు, చూసేవాళ్ళు ఏమన్నా అనుకుంటారు, మీ అమ్మ పర్మిషన్ తీసుకుని రా అమ్మ అనాలి, లేదా వాళ్ళ అమ్మకి చెప్పాలి ఏమంటే ఇట్లా పంపకండి, మా ఇంట్లో అబ్బాయిలు ఉన్నారు, ఆనక ఏదైనా జరిగిందంటే ఆ, నా రెస్పాన్సిబిలిటీ కాదు అని ఈమె చెప్పి ఉండాల్సింది.
సమర్థిస్తుంది. అదే ఈ త- ఈ రెండు తల్లిల ప్రేమ అంటే ఏది గొ- అంటే ఏది గొప్పదని చెప్పగలం? ఏదన్నా దీంట్లో ఏమన్నా తారతమ్యాలు ఏమన్నా డిఫరెన్స్ ఏమన్నా మనకు కనబడుతుందా?
అసలు నాకైతే అది కనపడట్లేదండి, తారతమ్యం ఇంకా చెప్పలేను నేను.
ఓకే.
ఎందుకంటే ఈ శివ తల్లిలో ఖచ్చితంగా స్వార్థమే కనిపిస్తుంది. ఆవిడ ప్రేమ అని అనుకుంటుంది ఆవిడ, అబ్వియస్లీ కన్నపేగు ప్రేమ ఒక మూల ఉంటుంది, కానీ ఈ సందర్భంగా అక్కడ ప్రేమ కనపడలేదు నాకు, ఒక భయమో ఒక స్వార్థమే కనపడింది.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఈ అంజలి అన్న ఆమె ఆవిడేమో ఆవిడది ఆవిడది ఏమీ మనకు తెలియటం లేదు, అది ప్రేమ నాకు కనిపించట్లేదు.
అవును.
ఇంకా కొంచెం గట్టిగా మాట్లాడితే చిన్న పిల్ల మీద ఏమన్నా ప్రేమ ఉన్నదేమో, ఎందుకంటే చిన్నమ్మాయి చాలా అఫెక్షనేటివ్గా తల్లి గురించి మాట్లాడుతుంది అంటే తల్లి అంటే ఎంత ఇష్టమో అమ్మాయికి అర్థమవుతుంది.
అవును.
అంత ఇష్టం ఏర్పడాలంటే వాళ్ళిద్దరి మధ్యన బాండ్ కూడా చాలా బాగుందని అనిపిస్తుంది.
ఓకే.
ఎటు తిరిగి ఈ పెద్దమ్మాయి తనకు తానే దూరం అయ్యిందా లేకపోతే తల్లి దూరం పెట్టిందా అనేది మనకు తెలియదు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.